హరే శ్రీనివాస. శ్రీ వాక్యం వీక్షించే ప్రేక్షకులకు శుభోదయం. ఒక శిష్యుడు గురువు గారిని అడిగిన ప్రశ్న, భగవంతుడు సర్వాంతర్యామి అంటారు కదా, హృదయంలో ఉండే హరిని వెతకటానికి మనుషులు ఎంతో కష్టపడి దేవాలయాలకు వెళ్ళడం దేనికి అని. గురువుగారు జవాబిచ్చారు, ముఖం మన దగ్గరే ఉంది, కానీ మన కంటికి మన ముఖం కనిపించదు. కనపడడానికి అద్దంలో చూసుకుంటాం, అద్దంలో ప్రాణం లేదు. కంటికి ప్రాణం ఉన్న ప్రాణం లేని అద్దంపై ఆధారపడితేనే మన ముఖం మనకు కనిపిస్తుంది. అలాగే తెలుసుకోవలసిన మనం ఇక్కడే ఉన్నాం, తెలియదగిన దేవుడు ఇక్కడే ఉన్నాడు. కానీ ఆ తత్వం చూడాలంటే ఈ రెండు కాకుండా మనకి ఏదైనా ఒక అద్దం లాంటిది కావాలి, అదే విగ్రహం. భగవంతుడు అంతటా ఉంటాడు అనుకున్నప్పుడు విగ్రహంలోనూ ఉంటాడు. అందులో భగవంతుడిని చూసే భక్తి మనకు కావాలి. మనలోని భక్తి, విగ్రహం ఈ రెండు అద్దం లాంటి ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడే భగవంతుడు సాక్షాత్కారం పొందవచ్చు. అందుకే గుడికి వెళ్ళాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.